చట్టము పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు నుంచి మనకి ఫోర్స్ లోకి వచ్చింది, అమల్లోకి వచ్చింది. కాకపోతే దీని మీద డిస్కషన్ మాత్రం గత సంవత్సరం నుంచి నడుస్తా ఉంది. మీరు చూసినట్లయితే గత సంవత్సరం మనకి జూలై ఆగస్ట్ ఆ ప్రాంతంలో ఒక ముసాయిదా నమూనా డ్రాఫ్ట్ ఏదైతే ఉందో దాన్ని మనకి వెబ్సైట్ లో పెట్టి వివిధ వర్గాల ప్రజల నుంచి కావచ్చు, మేధావుల నుంచి కావచ్చు, దాని మీద సజెషన్స్ కానీ ఆబ్జెక్షన్స్ కానీ ఇంకే రకంగా దాన్ని బెటర్ చేస్తే బాగుంటుంది అనేది ఆన్లైన్ లో పెట్టడము, అదే విధంగా మనకి వివిధ ఆఫీసెస్ లో కూడా పెట్టడం జరిగింది. దాని తదుపరి చాలా డిస్కషన్ జరిగిన తర్వాత ఫైనల్ గా దానికి ఒక షేప్ వచ్చి గవర్నమెంట్ లెవెల్లో కూడా అప్రూవల్ వచ్చి దాన్ని ఫైనల్ గా భూభారతి యాక్ట్ అనేది పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి దీన్ని ఫోర్స్ లోకి తీసుకొచ్చారు. అయితే ఇందులో ప్రధానంగా చూసినట్లయితే మనకి కొన్ని అంశాలు ధరణి కంటే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఆ అంశాలకి సంబంధించి మీకు ఎట్లాగో డీటెయిల్డ్ గా ప్రెజెంటేషన్ ఇస్తారు, కానీ క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. మొదటిది వచ్చేసి ఇప్పుడు చాలా సార్లు రెవెన్యూలో ఏదైనా ఒక